ఛత్తీస్గఢ్ ఇంద్రావతి నేషనల్ పార్క్ సమీపంలోని మద్దేడు-పర్సెగూడ అటవీ ప్రాంతంలో ఈ నెల తొమ్మిదిన జరిగిన ఎదురుకాల్పుల్లో ముప్పై ఒక్క మంది మావోయిస్టులు చనిపోయారు. ఎన్కౌంటర్ జరిగిన ప్రదేశం దట్టమైన అడవిలో ఉంటుంది. ఎదురుకాల్పులు జరిగిన ప్రదేశానికి వెళ్లిన ETV ప్రతినిధి మహేష్ తివారీ అక్కడి పరిస్థితుల్ని కళ్లకు కట్టారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
రెండు రోజుల క్రితం ఛత్తీస్‌గఢ్ ఇంద్రావతి నేషనల్ పార్క్ ఏరియాలో జరిగిన ఎన్కౌంటర్లో ముప్పై ఒక్క మావోయిస్టు చని మృతి చెందారు. ఆ సంఘటన స్థలం చాలా పెద్ద అడవి ప్రాంతంలో ఉంది. ETV ప్రత్యేకంగా గ్రౌండ్ జీరో పైన ఉంది. నేను ఇక్కడ వస్తానికి చాలా పెద్ద అడవి దాటి నాకు రావాల్సింది వచ్చాను. నేను గుట్టలు ఉన్నాయి, గుట్టలు దాటి నేను ఇక్కడ వచ్చాను. మీరు చూడొచ్చు, చాలా పెద్ద అడవి ప్రాంతం ఉంది, గుట్టలు ఉన్నాయి. మావోయిస్టులకు చాలా పెద్ద సేఫ్ జోన్ అని ఈ ఏరియాకు గుర్తుపడతారు. అలాంటి జాగాలో ఎన్కౌంటర్ జరిగింది. ఈ ప్రాంతంలో ముప్పై ఒక మంది కంటే ఎక్కువ మావోయిస్టులకు పెద్ద క్యాంప్ ఉంది. గ్రౌండ్ జీరోలో మీరు చూడొచ్చు ఎలాంటి ఎన్కౌంటర్ జరిగింది ఇక్కడ. ఇది ఈ ప్రాంతం చాలా పెద్ద అడవి ప్రాంతం. ఈ ప్రాంతంలో మావో మావోయిస్టులతో ఒక పెద్ద క్యాంప్ ఉండే. ఆ క్యాంపులో కంపెనీ కానీ దళం కానీ దాని కింద మావోయిస్టులు ఉన్నారు. అయితే వెయ్యి మంది కంటే ఎక్కువ ఫోర్స్ ఏదైతుందో వాళ్ళు భద్రతా బలగాలు ఇక్కడ వచ్చారు. మూడు గంటల కంటే ఎక్కువసేపు ఎదురుకాల్పులు జరిగాయి. ఎదురుకాల్పుల్లో ముప్పై ముప్పై ఒక్క మంది మావోయిస్టులు మృతి చెందారు. మీరు చూడొచ్చు ఇక్కడ సంఘటన స్థలంలో ఏమేమి పడి ఉన్నాయి నేను మీకు చూపిస్తాను. మెడిసిన్స్ ఉన్నాయి, మావోయిస్టులు వాడతారు. మావోయిస్టుల దగ్గర మెడిసిన్స్ చాలా ఉన్నాయి. దాని మీద నుంచి మనం అనుకోవచ్చు ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే వాళ్ళకు హెల్త్ ఫెసిలిటీ కోసం ఎలాంటి ప్రయత్నాలు చేస్తారు. ఈ సాక్ష్యాలు ఇక్కడ కొన్ని ట్యాబ్లెట్స్ ఉన్నాయి, ఇంజెక్షన్స్ ఉన్నాయి, సలైన్ ఉంది, చక్కెర, పంచదార మీరు చూడొచ్చు. మావోయిస్టులు ఈ క్యాంపులో చాయ్ ఎలా చేస్తారో ఆ చాయ్ కోసం కూడా ఉన్న పంచదార మీకు కనిపిస్తుంది. చాలా పెద్ద ఇక్కడ బోళ్ళు కూడా ఉన్నాయి, బోళ్ళు పడి ఉన్నాయి. అంటే ఇక్కడ వంట జరిగింది. వంట జరిగిన టైంకి ఈ ఎదురు కాల్పులు జరిగాయి. ఇక్కడ ఎన్కౌంటర్ జరిగింది. మీరు చూడొచ్చు ఇక్కడ ఈ ఈ ఎంత పెద్ద ఎత్తున ఎన్కౌంటర్ జరిగిందో దానికి రిలేటెడ్ ఇవి మన దగ్గర తుపాకులు కాల్చే కార్తూస్ ఏవైతే ఉన్నాయో అవి ఉన్నాయి ఇక్కడ. దాని మీద నుంచి మనం అనుకోవచ్చు చాలా పెద్ద ఎత్తున ఇక్కడ రెండు కే నుంచి మావోయిస్టులు అలాగే భద్రతా బలగాలు అలా మధ్యలో కాల్పులు జరిగాయి. దాని సాక్ష్యం దీని మీద నుంచి మనకు కనిపిస్తుంది. ఈ సంఘటన స్థలంలో పడి ఉన్నవి ఇవి అన్ని చూస్తే మీరు ఇక్కడ చూడొచ్చు వంట జరిగింది. వంట కోసం తెచ్చిన బియ్యం కూడా ఇక్కడ పడి ఉన్నాయి. దాని మీద నుంచి ఇక్కడ ఎంత పెద్ద ఎత్తున మావోయిస్టులు ఉన్నారో ఇలా క్యాంప్ ఉంది మనం చూడొచ్చు. ఈ సలైన్ ఉంది, సలైన్ కూడా మావోయిస్టులు వాడతారు. ఇలాంటి ప్లేస్లో ఎన్కౌంటర్ జరగటం చాలా పెద్ద ఎదురు దెబ్బ అనుకోవచ్చు. ఎందుకంటే మావోయిస్టులకు అబుజమాడ్ కానీ ఇంద్రావతి నేషనల్ పార్క్ కానీ, ఇంద్రావతి నేషనల్ పార్క్ అంటే చాలా పెద్ద సేఫ్ జోన్ అని అంటారు. ఇక్కడ ట్రైనింగ్ క్యాంప్స్ కూడా ఉంటాయి మావోయిస్టులు, పెద్ద క్యాడర్ ఇక్కడ ఉంటారు. అలాంటి జాగాలో ఫోర్స్ రాకటం, ఈ ఎన్కౌంటర్ జరగటం, దాంట్లో ముప్పై ఒక మంది మావోయిస్టులు మృతి చెందడం చాలా పెద్ద ఎదురుదెబ్బ మావోయిస్ట్ పార్టీకి అని అంటున్నారు. ఏదైతే అమిత్ షా చెప్పారు రెండు వందల ఇరవై ఆరు మార్చి వరకు ఈ ఉద్యమం మావోయిస్ట్ పార్టీకు ఇచ్చేస్తామని, దానికి అనుకూలంగా భద్రతా బలగాలు దండకారణ్యంలో ఆపరేషన్స్ చేస్తున్నాయి. దాంట్లో దొరికే సక్సెస్ ఈ ఎన్కౌంటర్ మీద నుంచి మనకు తెలుస్తుంది. ఇంద్రావతి నేషనల్ పార్క్ ఏరియా అంటే ఛత్తీస్‌గఢ్, మహారాష్ట్ర, తెలంగాణ సరిహద్దు పైన ఉంది. ఈ ప్రాంతంలో ఎప్పుడు ఫోర్సెస్ ఎంట్రీ చేస్తాయని ఎవరు అనుకోలే. అలాంటి జాగాలో మావోయిస్టులకు ఫోర్సెస్ ఎంట్రీ చేసి ఎన్కౌంటర్ చేసి ముప్పై ఒక్క మంది మావోయిస్టులకు మృతి చేశారు. దాని మీద నుంచి ఎలాంటి ప్రయత్నాలు సెక్యూరిటీ ఫోర్సెస్ చేస్తున్నారో మనకు తెలుస్తుంది. గ్రౌండ్ జీరో నుంచి ఈటీవీ నెట్వర్క్ కోసం మహేష్ తివారీ, టేకామెట్ట అడవి ప్రాంతం, ఛత్తీస్‌గఢ్.